భారతదేశ వ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఉపాధి హామీ చట్టాన్ని పాతది కొనసాగించాలని, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ ఆపాలని, స్కీమ్ వర్కర్లందరికీ గవర్నమెంట్ ఉద్యోగులు గుర్తించాలని, ప్రతి స్కీమ్ వర్కర్కి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఉండాలని, పని గ్యారంటీ కల్పించాలని, చట్టబద్ధతగా వ్యవహరించాలని, కార్మికులుగా వీళ్ళందరినీ గుర్తించాలని చెప్పేసి ప్రధానమైన ఈ డిమాండ్లతో దేశవ్యాప్తంగా గత గత పదకొండు ఏళ్ల నుండి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ సంఘాలు కోరుతున్నప్పటికీ నరేంద్ర మోడీ పట్టించుకోవడం లేదు. అందుకని ఇంతవరకు లేబర్ కోడ్ల వరకు ఇదిగో అదిగో అన్నారు తప్ప ఎవరు చేయలేకపోయారు. ఎందుకంటే కార్మిక వర్గం పోరాటం వెనకాగింది. ఇప్పుడు బరి తెగించి నరేంద్ర మోడీ పార్లమెంట్ లో చట్టం చేసేశాడు. రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి ఈ పని హక్కు లేకుండా చేయడానికి చట్టం అమలైపోద్ది. ఇది అమలైపోయిందంటే సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, సమ్మె చేసే హక్కు ఉండదు, ఉద్యోగం జీతం అయిపోతే అడిగే హక్కు ఉండదు, మాట్లాడే హక్కు ఉండదు. ఏముండకుండా ఈ చట్టాల్ని నిర్వీర్యం చేయడానికి ఇవాళ నరేంద్ర మోడీ అంటే నరేంద్ర మోడీ ప్రజల ఓట్లతో గెలిచిన నరేంద్ర మోడీ ఇవాళ ఆదానీలు, అంబానీలు, టాటాలు, బిర్లాలు, కార్పొరేట్లు, పెద్ద పెద్ద పెత్తందారులకి ఈరోజు వాళ్ళ కంపెనీకి దాసోహం అయిపోయి వాళ్ళు వేసిన ఎంగిలి మెతుకులు కాసువాడి భారతదేశంలో ఉన్న కోట్లాది మంది కార్మిక వర్గాన్ని వాడి పాదాల దగ్గర తాకట్టు పెడుతున్నది. ఇది సరైనది కాదు. సమ్మె హక్కు ఇవాళ వచ్చింది కాదు, సంఘం పెట్టుకునే హక్కు నరేంద్ర మోడీ ఇవ్వలేదు. మా పూర్వీకులు ఆ కార్మికులు వేలాది మంది ప్రాణాలు త్యాగం చేసి అమెరికాలో పోరాడితే వేలాది మంది చనిపోతే ఎర్ర జెండా ఆధ్వర్యాన ఈ చట్టాలన్నీ వచ్చినాయి. మరి ఆ చట్టాన్ని ఇచ్చింది కాదు కదా, మరి ఆ చట్టాన్ని నువ్వు తీసేసేది నీకు ఎవరిచ్చాడు అని చెప్పేసి ఈరోజు కార్మికులు ప్రశ్నిస్తానండి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్రకి కలుపుతారు, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ ఇస్తానంటాడు, బొగ్గుగనులు ప్రైవేట్ ఇస్తానంటాడు, రోడ్లు ప్రైవేట్ ఇస్తానంటాడు, అంత పీపీపీ పద్ధతి అంటాడు. మొత్తం ఈ రకంగా చూస్తే భారతదేశంలోని సంస్థలను కూడా గవర్నమెంట్ పేరు మీద ఒకటి ఉండకుండా కార్పొరేట్లకి పెట్టుబడిదానికి అమ్మజెప్పి చూస్తున్నాడు. కాబట్టి దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగాలు ఇంకెవరికి ఉండవు, ప్రభుత్వ ఉద్యోగ పరంగా ఏ చట్టాలు అమలు కావు. మరి ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏ రకమైన పరిపాలన చేశారో అటువంటి పరిపాలన చేయడానికి నరేంద్ర మోడీ చెప్తా ఉన్నాడు. అందుకని దీన్ని భారతదేశం కార్మిక వర్గం అంగీకరించదు. ఇప్పటికే పదకొండు జాతీయ కార్మిక సంఘాలు ఈ సమ్మెలో ఉన్నాయి. రానున్న కాలంలో ఇవాళ మాకు వచ్చిన సమాచారం ముప్పై కోట్ల మంది ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈ సమ్మెలో పాల్గొన్నారు. గత సంవత్సరం ఇరవై ఐదు కోట్ల మంది పాల్గొన్నారు. సంవత్సరం సంవత్సరానికి కార్మికుల సంఖ్య పెరుగుతుంది, అసంతృప్తి పెరుగుతుంది. ఈ అసంతృప్తి వల్ల నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి బంగాళాఖాతంలో కలిసిపోద్ది ఖబర్దారని చెప్పేసి కార్మిక వర్గం తరఫున, జాతీయ కార్మిక సంఘం తరఫున, సిఐటి తరఫున హెచ్చరిస్తున్నాం. ఏదైతే డిమాండ్ ఉందో తక్షణమే కార్మిక సంఘంతో మీటింగ్ పెట్టి స్కీమ్ వర్కర్లందరికీ కనీస వేతనం అమలు చేసి పని గ్యారంటీ చేసి అందరినీ ఆదుకోవాలి. ఆదుకోకపోతే నీ పతనం తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.